హాయ్ ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు సంబంధించి ఫజల్ అలీ కమిషన్ అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ అనమాట, ఎస్ఆర్సి అంటారు. దీంట్లో పంతొమ్మిది వందల యాభై మూడులో కూడా దీన్ని నియమించడం జరిగింది. దీనికి అధ్యక్షుడు వచ్చేసి ఫజల్ అలీ. అదేవిధంగా దాంట్లో కమిటీలో ఇద్దరు సభ్యులు కూడా ఉన్నారు, హృదయనాథ్ కుంజరు, కేఎం పనిక్కరు. మరి ఈ యొక్క కమిటీ సిఫార్సులు కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం మార్పుతో పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తేదీన ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది హైదరాబాద్తో కలిపి ఏర్పాటు అవ్వటం అనేటువంటిది కూడా జరిగిందన్నమాట. ఆ సందర్భంగా మనకు అక్కడ మంత్రివర్గం ఏర్పాటు గురించి కూడా మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ అప్పుడు హైదరాబాదు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం రెండు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డాయి. ఆ సమయంలో హైదరాబాదు రాష్ట్రానికి వచ్చేసి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసి బెజవాడ గోపాలరెడ్డి కూడా ఉండటం జరిగింది. ఈ సందర్భంగా మనకు రాష్ట్రం ఏర్పడే క్రమంలో పెద్ద మనుషుల ఒప్పందం, జెంటిల్మెన్ అగ్రిమెంట్ కుదిరి తర్వాత మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఏర్పడటం అనేటువంటిది కూడా జరిగింది. ఈ యొక్క జెంటిల్మెన్ ఒప్పందం అనేటువంటిది ఆంధ్ర మరియు తెలంగాణ మేధావుల యొక్క మధ్య సయోధ్య కుదిరికకు ఏర్పాటు జరిగింది. ఇది ఢిల్లీలో ఈ యొక్క పెద్ద మనుషుల ఒప్పందం కూడా జరిగింది. పెద్ద మనుషుల ఒప్పందం వచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరు తేదీన అనేటువంటిది గుర్తుపెట్టుకుంటే, అయితే అప్పుడు మంత్రులు అన్నమాట, ఎవరు మంత్రులుగా ఉన్నారనేటువంటిది గమనించాలి. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తేదీన ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి కానీ గమనించినట్లయితే ముఖ్యమంత్రి వచ్చేసి నీలం సంజీవ్ రెడ్డి, మరి హోంశాఖ వచ్చేసి హోంశాఖ వచ్చేసి రంగారెడ్డి, ఇక ఆర్థిక శాఖ వచ్చేసి బెజవాడ గోపాలరెడ్డి అన్నమాట. ఆర్థిక శాఖ అంతా కూడా బెజవాడలోనే ఉంటుంది, అలా గుర్తుపెట్టుకోండి. ఆర్థిక శాఖ బెజవాడలోనే ఉంటుంది, బెజవాడ గోపాలరెడ్డి అన్నమాట. ఇతను బెజవాడ గోపాలరెడ్డి అనేటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డిగా ఉన్నాడు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ ఏర్ప ఏర్పడిన తర్వాత ఇతను ఆర్థిక శాఖగా ఉన్నాడు కాబట్టి ఇది గుర్తుంటుంది. కళా వెంకట్రావు వచ్చేసి రెవెన్యూ శాఖ. మరి రెవెన్యూ శాఖ బాగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది. అంటే రెవెన్యూ శాఖ కలకలలాడితే రాష్ట్రం బాగుంటుంది అని గుర్తుపెట్టుకుని, రెవెన్యూ శాఖ కలకల అని గుర్తుపెట్టుకుని, కలకల అంటే కళా వెంకట్రావు అని గుర్తొస్తుంది అన్నమాట మనకు. ఓకే ఫ్రెండ్స్, ఈ కోర్సు గుర్తుపెట్టుకుంటే మీకు బాగా గుర్తుంటాయి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు వింటే ఇది ఈజీగా మనం గుర్తుపెట్టేయచ్చు అన్నమాట. జేవి నరసింగరావు నీటిపారుదల విద్యుత్ శక్తి అన్నమాట. జేవి నరసింగరావు అనేటువంటి వ్యక్తి నీటిపారుదల విద్యుత్ శక్తి అన్నమాట. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే ఇంకొక నరసింహారావు కూడా ఉన్నాడు, ఈయన ఎం నరసింహారావు, ఎం ఎం నరసింగరావు అన్నమాట. ఇక్కడ వచ్చేసి జేవి నరసింగరావు, జేవి నరసింగరావు వచ్చేసి నీటిపారుదల విద్యుత్తు. మరి ఎంవి నరసింహారావు అనేటువంటి వ్యక్తి రోడ్లు భవనాలు అంటే జేవి నరసింహరావు నీటిపారుదల, ఆ నీళ్లు కానీ రోడ్లకి ఇస్తే భవనాలు అవన్నీ కూడా కట్టుకోవచ్చు అని ఎం నరసింహరావు చెప్పాడు అని అలా గుర్తుపెట్టుకోండి. జేవి నరసింహరావు నీటిపారుదల శాఖ మంత్రి కాబట్టి నీరు కానీ ఇస్తే రోడ్లు భవనాలు నిర్మించుకోవచ్చు అని ఎం నరసింహరావు చెప్పాడు. ఇక పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి వ్యవసాయము ఆహారం. ఆ రోజుల్లో పల్లెటూర్లలో వ్యవసాయం చేసేటువంటి వారు రెడ్డి గారు ఉన్న ఊర్లో అతను పెద్దరెడ్డిగా ఉండేటువంటి వాడు అన్నమాట. అట్లా వ్యవసాయము పెద్దారెడ్డి గుర్తుపెట్టుకోండి. వ్యవసాయము ఆహారం అంటే పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి. ఆ రోజుల్లో వీళ్ళు దాన ధర్మాలు కూడా చేసేటువంటి వాళ్ళు అన్నమాట. అట్లా గుర్తుపెట్టుకోండి, చేసినా చేయకుండా. పెద్దిరెడ్డి అనగానే వ్యవసాయం బాగా మంచి మోతుబరి రైతు కాబట్టి అందరికీ ఆహారం కూడా పెట్టేవాడు, అలా గుర్తుపెట్టుకోండి. అంటే వ్యవసాయము ఆహారం వచ్చేసి పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి. పట్టాభి రామారావు, ఎస్బిపి పట్టాభి రామారావు. విద్య అంటే మనం చదువు అయిపోయింది లేదా విద్య చదివామని గుర్తింపు ఎట్లంటే ఒక పట్టా తీసుకుంటేనే మనకు గుర్తింపు ఉంటుంది. అట్లాగా గుర్తుపెట్టుకోండి. విద్య పట్టా, చదివిన దానికి డిగ్రీ అంటున్న పట్టా, దాంట్లో విద్య అనగానే మనకి పట్టాభి రామారావు. మొహిదీ నవాజ్ జంగ్, మొహిదీ నవాజ్ జంగ్ అనేటువంటి ఆయన సహకారం గృహ నిర్మాణం. ఓకే, ఇది ఏమి కోడ్ పెట్టలేదు, ఇది ఒకసారి మీకు ఏదైనా కోడ్ అనిపిస్తే పెట్టండి, నాకు మనసుకు స్ఫురణకు రాలేదు. గ్రంథి వెంకటరెడ్డి నాయుడు న్యాయశాఖ, నాయుడు న్యాయశాఖ అలా గుర్తుపెట్టుకోండి. ఆ రోజుల్లో నాయుడులు న్యాయశాఖ నిర్వహించేవారు అనుకోండి, అంటే ఇది నిజం కాదని జన్ జస్ట్ అనుకోండి. కాసు బ్రహ్మానందరెడ్డి తెలుసు, ఇతను సీఎంగా కూడా చేస్తున్నాడు కాబట్టి. తర్వాత స్థానిక పరిపాలన, కాసులుంటే స్థానికంగా పరిపాలన ఎలాగైనా చేయొచ్చు. ఆ రోజుల్లో కాసు అంటే డబ్బులు అన్నమాట. కాసు కాసులుంటే స్థానిక పాలన చక్కగా చేయొచ్చు. కాసు బ్రహ్మానందరెడ్డి స్థానిక పరిపాలన. ఓకేనా? ఇవి ఈ మంత్రివర్గము. ఇంకా మనకు మిస్ అయినవి కొన్ని ఉన్నాయి చూడండి. దామోదరం సంజీవయ్య, దామోదరం సంజీవయ్య తర్వాత మరి సీఎంగా కూడా చేశాడు. మరి మొదటి దళిత సీఎంగా కూడా చెప్పుకోవచ్చు దామోదరం సంజీవయ్యను. ఇతను కార్మిక సాంఘిక సంక్షేమము, ఇది గుర్తుంటుంది ఆటోమేటిక్గా మనకు. దామోదర సంజీవయ్య అనగానే మనకి సంజీవయ్య సంక్షేమం, సంక్షేమం బాగుంటే కార్మికులు హ్యాపీగా ఉంటారన్నమాట. అలా గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. ఓకేనా? దామోదర సంజీవయ్య కార్మిక సంక్షేమం. వల్లూరి బసవరాజు ప్రణాళిక అభివృద్ధి. వల్లూరు బసవరాజు, బసవరాజు అభివృద్ధి, అభి అభి బసవరాజులో బాగుంది, అభివృద్ధిలో బాగుంది. ఎట్లా గుర్తుపెట్టుకోండి అండి, వల్లూరులో వా ఉంది, ప్రణాళికలో పా ఉంది, అలా గుర్తుపెట్టుకోండి. పల్లూరు బసవరాజు ప్రణాళిక అభివృద్ధి, అంతే సింపుల్. ఓకేనా? ఇప్పుడు నేను ఒకసారి అడుగుతాను, మీరు ఆ కోడ్ను గుర్తు చేసుకొని. ఆర్థిక శాఖ, ఆర్థిక శాఖ అనగానే మనకేం గుర్తుకు రావాలని చెప్పాను, ఆర్థిక శాఖ అంతా బెజవాడలోనే ఉంటుందని చెప్పాను. రెవెన్యూ శాఖ అంటే రెవెన్యూ శాఖ కలకల్లాడుతుంటే రాష్ట్రం అంతా కలకల్లాడుతుంది. కలకల్ల అంటే కళా వెంకట్రావు. మరి కార్మిక శాఖ అంటే దామోదరం సంజీవయ్య చెప్పాను. సంజీవయ్య సంక్షేమం, సంక్షేమం అంటే కార్మికులు బాగా ఉంటారు అట్లా. ఓకే, వ్యవసాయం అంటే పెద్దారెడ్డి, ఆ ఊర్లో మోతుబరి రైతు పెద్దారెడ్డి, అతను బాగా ధనవంతుడు కాబట్టి ఆహారం కూడా వడ్డిస్తుంటాడు అట్లా.
న్యాయశాఖ అంటే నాయుడు. ఓకేనా? రోడ్లు భవనాలు మనకి నీటిపారుదల విద్యుత్తు గుర్తు జేవి రోడ్లు, ఈ యొక్క నీటిపారుదల అంటే జేవి నరసింహరావు, రోడ్లు భవనాలు అంటే ఎం నరసింహరావు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మరి గుర్తుపెట్టుకోండి, ఇవి అడిగేదానికి మనకు అవకాశం ఉంది. పెద్ద మనుషుల ఒప్పందం, ఫజిల్ అలీ కమిటీ ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అవతరణకు సంబంధించినటువంటి అనమాట. ఆంధ్రప్రదేశ్ అవతరణ సందర్భంగా మరి పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ యొక్క ఫజిల్ అలీ కమిటీని కూడా వేయటం జరిగింది. దీన్నే ఎస్ఆర్సి కమిటీ అని కూడా అంటారు అనమాట. ఎస్ఆర్సి అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ కమిటీ అని అనమాట. దీనికి అధ్యక్షుడు ఎవరంటే ఫజల్ అలీ. దీంట్లో సభ్యులు ఎవరంటే హృదయరాజ్ కుంజ్రు, పనిక్కర్. ఓకేనా? ఇది మరి ఎప్పుడు నియమించారంటే పంతొమ్మిది వందల యాభై మూడు. మరి ఎప్పుడు నివేదిక ఇచ్చారంటే పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్ ముప్పై తేదీన. మనకి పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఇరవై తేదీన రాష్ట్రం కూడా ఏర్పాటు అవడం జరిగింది. మొట్టమొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డిగా కూడా మనం చెప్పుకుంటాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ యొక్క పెద్ద మనుషుల ఒప్పందంలో ఆంధ్రాలో అటు తెలంగాణ తరపున పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరని కూడా ఇంతకుముందు కూడా మనం ఒక వీడియో చేసినాం, మరలా కూడా ఒకసారి చెప్పుకుందాం, గమనించండి. నలుగురు వ్యక్తులు అటు తెలంగాణ నుండి ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి నలుగురు కూడా, అంటే ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నటువంటి ఆ సందర్భంగా ఉన్నటువంటి బెజవాడ గోపాల్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నీలం సంజీవ్ రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు. అంటే అల్లూరి సీతారామరాజు అని ఎందుకన్నానంటే అతని పేరు నోటెడ్ కాబట్టి. ఇక్కడ అల్లూరి సత్యనారాయణరాజు, గౌతు లచ్చన్న, ఈ నలుగురు కూడా ఆంధ్ర తరపున పాల్గొన్నారు. అదే సమయంలో మరి తెలంగాణ తరపున అప్పుడు హైదరాబాద్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బూర్గుల రామకృష్ణారావు కావచ్చు, తర్వాత రంగారెడ్డి కావచ్చు, తర్వాత చెన్నారెడ్డి మరి చెన్నారెడ్డి కావచ్చు, జేవి నరసింహరావు కావచ్చు, వాళ్ళు కూడా ఆ యొక్క పెద్ద మనుషుల ఒప్పందంలో కీలక పాత్ర పోషించారని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. మరో వీడియోతో కలుద్దాం. All the best.